పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత పూజ గదిలో పట్టాలన్నీ తుడిచి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత మన ఇంటికి అయోధ్య అక్షంతలు వచ్చాయి కదండి. నేను తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి అక్షంతలు అయితే తమలపాకు మీద పోసి పూజ అయితే చేస్తున్నాను. ఐదు దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. ఈ ఐదు దీపాలు ఎందుకు వెలిగిస్తున్నానంటే ఆల్రెడీ మన పండితులు చెప్పారు కదండి, ఐదు వందల ఏళ్ళ ఐదు తరాలకు ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించాలని. అందుకనేసి నేను కూడా మా ఇంట్లో ఐదు దీపాలు అయితే వెలిగించేసి పూజ అయితే చేస్తున్నానండి. మనం వెలిగించిన ఈ దీపాలు మార్నింగ్ పదకొండు నుంచి సాయంత్రం ఆరు వరకు అలానే వెలుగుతూనే ఉండాలండి. అలానే మనము అక్షంతలు పూజిస్తున్నాం కదా, ఈ అక్షంతలు కూడా ఇంట్లో అందరూ తలపైన వేసుకోవాలి. మిగిలిన అక్షంతలను అయితే అలానే దాచుకోండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.